हर करम अपना करेंगे, हर करम अपना करेंगे, ऐ वतन तेरे लिए। दे दिया है जान भी देंगे, ऐ वतन तेरे लिए। दिल दिया।
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
भारत माता की जय।
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జీజీ ఫౌండేషన్ కార్యాలయంలో ఘనంగా పతావిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి జీజీ ఫౌండేషన్ ప్రతినిధులందరూ కూడా విచ్చేయడం జరిగింది. చాలా ఆనందదాయకము. మరి మనకు స్వాతంత్రం లభించి 79 సంవత్సరాలు నేటికి గడుస్తూ ఉన్నాయి. మరి స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి ఘనతలు మహాత్మా గాంధీ, మరియు దాని తర్వాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ, అదేవిధంగా దేశభక్తులు మరియు ఎందరో లీడర్స్ వారి యొక్క ప్రాణ త్యాగాలను సమర్పించి మా యొక్క భారతదేశాన్ని స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి ఘనత వారికి. వారికి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు. మరి ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. भारत माता की జవాన్ జై జవాన్।
जय। జై కిసాన్। జై కిసాన్।
ऐ वतन तेरे लिए दिल दिया है, जान भी देंगे, ऐ वतन तेरे लिए। दिल दिया है, जान भी देंगे, ऐ वतन तेरे लिए।